Nara Chandrababu Naidu హయాంలో ఏడీబీ నుంచి సుమారు మూడు వందల ఎనభై కోట్లు తెచ్చి పోర్టు కట్టారు. నిర్వహణకు మాత్రం సింగపూర్ కంపెనీలకు దింపు, అందులో చంద్రబాబు బినామీ అయిన కేవీ రావును చేర్చారు. ఆ జైంట్ వెంచర్ పోర్టును ఇరవై ఏళ్లకు లీజుకు ఇచ్చేవారు. సినిమా రంగానికి చెందిన కేవీ రావుకు పోర్టు నిర్వహణ అప్పజెప్పాడు చంద్రబాబు. కేవీ రావు నిర్వహణలోనే అక్రమ రవాణా జరుగుతోందని గతంలో pawan kalyan ఆరోపించారు. ఇవాళ అరబిందో మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
బెదిరించి తీసుకున్నారని అంటున్నారు. బెదిరించి తీసుకుంటే మొత్తం తీసేసుకోవాలిగా. ఫిఫ్టీ ఫార్టీ వన్ పర్సెంట్ తీసుకుని మిగతా ఇవాళకి యాజమాన్య హక్కులు ఎవరి చేతిలో ఉన్నాయి? కేవీరావు గారి చేతిలోనే కదా. పోర్టు వాళ్ళే నడుపుతున్నారుగా. పోనీ బెదిరించారు వాటాలు ఇమ్మనమని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందిగా, మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఆ రోజు? దీన్ని కొంచెం లోతుగా వెళ్దాం. నైన్టీన్ నైన్టీ నైన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నైంటీ సెవెన్ ఆ ప్రాంతం నుంచి ఇక్కడ కాకినాడలో ఒక పోర్టు కట్టాలి అని చెప్పి ఏడీబీ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చి సుమారు మూడు వందల ఎనభై తొంభై కోట్ల రూపాయలు ఒక పోర్టు కట్టారు. ప్రభుత్వమే కట్టింది, పూర్తిగా పెట్టుబడి రూపాయితో సహా ప్రభుత్వందే కట్టి, ఆ పోర్టు కట్టినప్పటి నుంచి నిర్వహణ ఇవ్వడానికి మలేషియా, సింగపూర్ నుంచి కొంత కొన్ని కంపెనీలను దింపి దాంట్లో ఇక్కడ ఉన్న ఒక తెలుగుదేశం పార్టీకి మరి కావాల్సిన వాడో లేదా అక్కర్లేనివాడో నాకు తెలియదు కానీ ఈ కేవీ రావు గారు అని ఆయన కూడా తీసుకొచ్చి పార్ట్నర్షిప్ చేసి జాయింట్ వెంచర్ చేసి ఆ కంపెనీని, ఆ పోర్ట్ని ఇరవై ఏళ్ళకి లీజుకి ఇచ్చేశారు. ఎవడైనా, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పోర్టుని ఎందుకు నిర్వహించలేదు? పక్కనున్న యాంకరేజ్ పోర్టుని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందంట, ఈ డీప్ వాటర్ పోర్టుని మాత్రం నిర్వహించలేదంట. అది ప్రైవేట్ వాళ్ళు మాత్రం నిర్వహించగలుగుతారంట. అది కూడా అంతకుముందు పోర్టుల నిర్వహణలో ఏ అనుభవం లేని వ్యక్తి నిర్వహించగలుగుతారంట. అంతకుముందు నాకు తెలిసి కేవీ రావు గారు అని ఆయన సినిమా రంగంలో ఉన్నాడు. ఆయన ఆయన నిర్వహించగలుగుతారు ఈ పోర్టుని ప్రభుత్వం నమ్మింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు నమ్మారు. పక్కనున్న యాంకరేజ్ పోర్ట్ ఏమో ప్రభుత్వం చేతిలో ఉంది, డీప్ వాటర్ పోర్టును మాత్రం ఈ ప్రభుత్వం నడపలేదు కనుక వేరే ఒక కంపెనీకి, ఎలాంటి అనుభవం లేని కంపెనీకి ఇచ్చేశారు. అది కూడా ఎవరినో తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి జాయింట్ వెంచర్ చేసి వాళ్ళని బయటికి పంపించి ఆ తర్వాత దీనికి కేటాయించారు. పనులు ఎగ ఎగ ఎగవేత జరిగిందని, లేకపోతే ఇంకేదో అక్కడ చాలా తప్పులు జరుగుతున్నాయని పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. ఆ రోజు నుంచి ఉన్నాయి, ఈ రోజు వరకు ఉన్నాయి.
ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? పీకల మీద కత్తి పెట్టి బెదిరించి ఈ పోర్టును లాగేసుకుందాం అనే ప్రయత్నం చేశారు. పెద్ద కుట్ర జరిగింది. ఇదంతా కూడా వెనకాల ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్నట్టుగా ఒక కట్టు కథని ప్రచారం చేస్తున్నారు. అది శ్రీశ్రీ గారు గుర్తొస్తారు, పెట్టుబడులకి కట్టు కథలకి పుట్టిన విషపుత్రికలు అని ఈ మధ్యన అదే గుర్తొస్తుంది ఈ మధ్యకాలంలో. ఆయన చాలా